ETF index mutual funds నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే, welcome to Suman TV. నేను మీ సంజయ్. ఖమ్మం జిల్లా శ్రీనగర్లో ఒక దారుణం చోటు చేసుకుంది. మామ వేధింపులు భరించలేక కోడలు ఆత్మహత్య చేసుకున్నట్టు నేను రీసెంట్గా వార్తల్లో చూసాం. అసలు ఈ కేసులో చూసుకుంటే కొంతమంది దాన్ని మర్డర్ అంటున్నారు, లేకపోతే కొంతమంది ఏమో సూసైడ్గా చిత్రీకరించాలని చెప్పేసి కొంతమంది వ్యతిరేకిస్తూ చెప్తున్నారు. అసలు ఈ కేసులో ఏం జరిగింది, ఈ కేసు పూర్వపర్వాలు ఏంటి, అసలు ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకోవడానికి గల పూర్తి కారణాలు ఏంటి అనే విషయాలపై తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు సుప్రీంకోర్టు అడ్వకేట్ పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. సార్తో మాట్లాడి మరి కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, చూస్తున్నాం కదా సార్, ఇప్పుడు వరకు ఇన్సిడెంట్స్ క్రైమ్ రేట్ అనేది తగ్గుతూ వస్తుంది, తగ్గుతూ వస్తుంది అనుకుంటున్నాం. కానీ రోజు రోజుకే క్రైమ్ రేట్ పెరుగుతూనే ఉంటుంది. గణాంకాలు చూసుకుంటే పెరుగుతున్నాయి. కాకపోతే న్యూస్లో అరాకొరాగా క్రైమ్లు కనిపించిన బయట అనేవి క్రైమ్ అయితే ఆగట్లేదు సార్ అసలు. ఎందుకంటే ఇక్కడ చూసుకుంటే మామ వరసయ్యే వ్యక్తి కోడలపై అఘాయిత్యానికి పాల్పడినట్టు తెలుస్తుంది. 3 నెలలుగా వేధించినట్టు న్యూస్లో చెప్తున్నారు. ఆమెని కోరికలు తీర్చమని చెప్పేసి వీడియోలు కట్ట చూపించి అసలు బెదిరించినట్టు తెలుస్తుంది. అసలు ఇది తల్లిదండ్రులు చూసుకుంటే హత్య అంటున్నారు, ఆమె చూసుకుంటే సూసైడ్ కింద రూపొందించారు అంటున్నారు. అసలు సూసైడా, హత్య, అసలు ఈ కేసులో వివరాలు ఏంటి సార్ అసలు?
సంజయ్ గారు, ఇప్పుడు మనము ఇది ఏదైతే చూసుకుంటున్నామో ఈ కేసెస్ మీరు ఇందాక అన్నారు రోజురోజుకి తగ్గుతున్నాయా పెరుగుతున్నాయా అని చెప్పి. నా దృష్టిలో రోజురోజుకి క్రైమ్ రేట్ పెరుగుతుంది. ఎందుకంటే whatever might be the reasons, ఒక విధంగా పాపులేషన్ పెరగడం వల్ల లేదా టెక్నాలజీ పెరగడం వల్ల ఏదైనా ఫ్యాక్టర్స్ అయి ఉండొచ్చు.
యా.
బట్ రోజు రోజుకి క్రైమ్ రేట్ పెరుగుతుంది కానీ తగ్గట్లేదు. కానీ ఆ క్రైమ్ రేట్ పెరుగుతున్నప్పుడు దాన్ని నిరోధించగల శక్తి గల సామర్థ్యం గల పనిముట్లు కానీ, లేకపోతే ఆ టీం కానీ, ఆ పర్సనల్ అంటే ఒక అంటే ఎక్కువ మంది జనం ఆ టీం ఉంటాం పోలీస్ వాళ్ళకి, plus at the same time tools and technology.
Okay.
ఇప్పుడు సైబర్ క్రైమ్సే కానీ లేకపోతే ఇలాంటి మర్డర్ కేసెస్లో కానీ ఈ ఫోరెన్సిక్ అనాలిసిస్ అనేది చాలా important.
Exactly sir, exactly.
Forensic science laboratories important. So ఆ యొక్క అవైలబిలిటీ కానీ ఇవన్నీ క్లియర్గా పోలీస్ వ్యవస్థలో వాళ్ళకి అందుబాటులో ఉన్నాయా అన్నది పెద్ద క్వశ్చన్ మార్క్ ఇక్కడ.
Okay.
So దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళ రోజు ఇలాంటి క్రైమ్స్ పెరగడం వల్ల దాన్ని సరిగ్గా వీళ్ళు ఇన్వెస్టిగేషన్ కొద్దిగా ఎక్కడో జాప్యం జరగో లేదా ఏదో విధంగా ఇట్లాంటివి నేను చెప్పినట్టు ఇవి అవైలబిలిటీ లేక ఈ టెక్నాలజీ కానీ ఇవన్నీ కానీ సరిగ్గా పాపం వాళ్ళకి అందుబాటులో లేక పోలీస్ వారు సరైన తరో ఇన్వెస్టిగేషన్ ఎక్కడో చేయలేకపోతున్నారు.
ఓకే.
కానీ క్రిమినల్ కేసెస్లో ప్రాబ్లం ఏంటంటే సంజయ్ గారు, మీకు 60 to 70% major chunk of the case ఇక్కడే సాల్వ్ అయిపోతుంది, ఎక్కడ తరో ఇన్వెస్టిగేషన్ చేస్తే. నేను ఇదివరకు కూడా చాలా ఛానల్స్లో చెప్పడం జరిగింది, చాలా డిబేట్స్ కూడా చెప్పాను నేను.
అవును, ఎగ్జాక్ట్లీ సార్. అవును.
ఏంటంటే ఈ మేజర్ క్రిమినల్ కేసెస్లో కానీ ఎక్కడైనా కానీ ఈ 60 to 70% of the case police వారు తరో ఇన్వెస్టిగేషన్ చేస్తే ఇక్కడే సాల్వ్ అయిపోతుంది. దాని తర్వాత వీళ్ళు ఛార్జ్ షీట్ ఫైల్ చేసి కోర్టుకి ట్రయల్కి వెళ్ళినప్పుడు అప్పుడు మా అలాంటి లాయర్స్ చూసుకుంటాం.
ఓకే.
మీరు పగడబందీగా పక్కా ఎవిడెన్స్ ఇస్తేనే కదా మేము కరెక్ట్గా ఫైట్ చేయగలుగుతాం. అక్కడ ఇక్కడ సరిగ్గా botched up investigation, haphazard investigation, సగం సగం ఇన్వెస్టిగేషన్ చేసి మీరు పంపించారు అనుకోండి, అప్పుడు ఆ కేసు నిలవదు, ఆ దోషులు కూడా ఒకవేళ నిజంగా దోషులు అయితే వాళ్ళు నిర్దోషులుగా బయటకు వచ్చేస్తారు. ఈ కేసుల్లో మనం కన్విక్షన్ రేట్ చాలా తక్కువ అయిపోతుంది.
అవును అవును.
These are the major reasons ఎందుకు ఇవాళ రోజు ఈ మర్డర్ కేసులో వాటిలో కన్విక్షన్ రేట్స్ తగ్గిపోయినాయి అంటే క్రైములు పెరుగుతున్నాయి, కానీ కన్విక్షన్ రేట్ ఎక్కడ?
ఓకే.
ఆ కేసులు సాల్వ్ అయ్యే దాఖలాలు ఎక్కడున్నాయి? చాలా తక్కువైపోయింది.
అబ్సల్యూట్.
సో అదే చెప్తున్నాను నేను, ఎక్కడో ఇవన్నీ కొరవడుతుంది. ఎందుకంటే పోలీస్ వారిని ఒక్కరినే మనం బ్లేమ్ చేయడం కూడా లేదు ఇక్కడ. అలాగని వాళ్ళ వ్యవస్థలు కానీ వాళ్ళకున్న పనిముట్లు, technology, whatever the availability of the tools and technology, లేదా టీము ఒక ఇంకా ఎక్స్పాన్షన్ ఉండాలి, ఎక్కువ మందిని రిక్రూట్ చేయాలి, అది సరిగ్గా లేదు. పోలీస్ వాళ్ళ స్టాఫ్ తక్కువ ఉంటుంది, ఫారెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీస్ ఎన్ని అవైలబిలిటీలో ఉన్నాయి. ఇప్పుడు ఇది ఖమ్మం అనే చోట ఒక టౌన్లో అయింది ఇది.
Exactly sir, exactly.
ఫర్ ఎగ్జాంపుల్ ఎక్కువ రూరల్ ఏరియాస్లో ఖమ్మంలో ఒక మామూలు town, it's not a metropolitan city, అదొక టౌన్ అది.
అవును.
ఆ టౌన్లో మీకు క్రైమ్స్ అలాంటివి ఎక్కువ అవుతున్నప్పుడు మీకు ఫారెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీస్ ఎన్ని అవైలబిలిటీలో ఉన్నాయి అక్కడ.
ఓకే.
సో ఈ మర్డర్ కేసులు ఇవన్నీ ఫారెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీసే కదా ఇంపార్టెంట్, అవునా కదా?
Yeah sir.
So దాని పరంగా ఇది చాలా డిలే అవుతుంది.
Sir sir okay okay sir. ఇక కేసులోకి వెళ్తే సార్, ఇక్కడ చూసుకుంటే ఆమెని హత్య చేసి సూసైడ్ రూపొందించారని చెప్పేసి తల్లిదండ్రులు అంటున్నారు. అసలు కేసు పూర్తి వివరాలు ఏంటి సార్? అసలు ఎలా జరిగింది incident?
First and foremost thing Sanjay గారు, ఇప్పుడు ఈ ఒక కోడలు వరుసున్న ఆ ఆమెని అతను మామ చేసిన ఈ జుగుప్సాపరమైన పనికి ఇమీడియట్గా వాళ్ళ తల్లిదండ్రులకు ఒకవేళ ఇది విషయం తెలిసి ఉంటే అమ్మాయి వాళ్ళ తల్లిదండ్రులకి ఇమీడియట్గా ఫస్ట్ వాళ్ళు పోలీస్ వారిని అప్రోచ్ అయ్యి ఇమీడియట్గా అతని మీద ఎఫ్ఐఆర్ ఫైల్ చేయించి తగు జాగ్రత్తలు తీసుకొని ఉంటే ఈ పార్టీకి ఇది అవ్వలేదు, ఈ ట్రాజెడీ అయ్యేది కాదు.
అవును. అవును. అవును.
ఇప్పుడు ఏమైందంటే వాళ్ళు నాకు తెలిసినంత వరకు ఎవరో పెద్ద మనుషులు కూర్చోబెట్టి మాట్లాడి అతను మందలించి ఏదో చేశారని చెప్పి మనకి న్యూస్ ఛానల్స్ అంటే చూసిన దాని ప్రకారం చెప్తాం.
అవును.
సో దాని ప్రకారం అది తెలుస్తుంది. సో కేవలం ఇప్పుడు అంత పెద్ద సెక్షువల్ హెరాస్మెంట్ అవుతున్నప్పుడు మీ అమ్మాయి మీద మీరు యాజ్ ఎ పేరెంట్గా అతన్ని ఇమీడియట్గా పిలిచి అతని మీద చట్టపరమైన చర్యలు తీసుకోకుండా మీరు కూర్చోబెట్టి పెద్ద మనుషులు కూర్చోబెట్టి మాట్లాడితే ఏమొస్తుందండి?
యా.
ముఖ్యంగా ఇదేం సివిల్ డిస్ప్యూట్ కాదు కదా, ఒక ల్యాండ్కి సంబంధించిందో లేకపోతే చిన్న చిన్న కుటుంబ తగాదాలు కాదు కదా ఇంట్లో కూర్చొని మాట్లాడటానికి.
అవును.
ఒక అమ్మాయి మీద మీ అమ్మాయి మీద ఒక అతను అఘాయిత్యం పాల్పడితే it's a huge crime అది. సో మీరు ఖచ్చితంగా ఇది ఒక సోషల్ టాబు అండి.
Yes sir.
ఇదంత ప్రాబ్లం ఏంటంటే ఫ్యామిలీస్లో ముఖ్యంగా ఈ రూరల్ ఏరియాస్లో, అంటే సిటీస్లో అయితే ఓకే, సిటీస్లోనే అట్లున్నారు జనాలు, అలాంటిది ఇంకా రూరల్ ఏరియాస్లో ఈ విలేజెస్లో ఇంకా ఎక్కువ ఉంటుంది ఈ సోషల్ టాబు.
అవును. అవునవును.
ఏంటంటే ఎందుకులే మళ్ళీ మన పరువు పోతుంది, వీటి మీద పోలీస్ చుట్టూ ఏం తిరుగుతాం, పోలీసు వాళ్ళకి ఇప్పుడు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు మనల్ని పరువు పోతుంది, మళ్ళీ జనాలకు తెలుస్తుంది అమ్మాయి మీద ఇట్లా అయిందని అట్లా అయిందని అదేదని ఏదో భయపడతారు వీళ్ళు.
పరువుకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంటారు. అవును.
ఆ సోషల్ టాబు వల్ల పాపం వీళ్ళు భయపడి పోలీస్ కంప్లైంట్లు ఇవ్వకపోతే అది లోపల పెట్టుకుంటే ఏమైతుంది, ఇగో లాస్ట్కి ఇలా అయిపోతుంది, అప్పుడు ఇలాంటి ట్రాజడీస్కి దారితీస్తుంది అది.
Yeah exactly sir.
So అందుకనే వాళ్ళు అప్పుడే కంప్లైంట్ ఇచ్చి ఉంటే ఇవాళ రోజు ఈ ట్రాజడీని ఆపగలిగి ఉండేవాళ్ళు, అతనికి చట్టపరంగా ఒకళ్ళు నిజంగా అతను ఏమైనా తప్పు చేస్తుంటే శిక్ష పడేది అప్పుడే, ఇవన్నీ అయ్యి ఉండేవి.
And yeah exactly sir. And ఇక్కడ చూసుకుంటే సార్, ఆమె ఎడ్యుకేటెడ్ పర్సన్. అక్కడ అంతేకాకుండా తను వచ్చేసి ఆ వ్యక్తి వచ్చేసి 3 నెలల నుంచి ఆమెను వేధిస్తున్నట్టు తెలుస్తుంది. ఈమె సూసైడ్ చేసుకున్నట్టు చిత్రీకరిస్తున్నట్టు అంటున్నారు అని చెప్పేసి తల్లిదండ్రులు అంటున్నారు. ఇది సూసైడా లేకపోతే మర్డర్ అంటారా? ఏ విధంగా చూడొచ్చు అంటారు ఇది?
అది పోలీస్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తే వాళ్ళు తేల్చాల్సిన విషయం. నేను చెప్పినట్టు ఇందాక ఇది సూసైడ్, ఇప్పుడు సూసైడ్ అయినా మర్డర్ అయినా ఏదైనా కానీ వీళ్ళు ఇప్పుడు ఆ శాంపుల్స్ అన్ని కరెక్ట్గా ఫస్ట్ ఆఫ్ ఆల్ అది క్రైమ్ సీన్ ఏదైతే ఉందో దాన్ని కంటామినేట్ చేయకుండా చాలా జాగ్రత్తలు పాటిస్తూ ఆ ఎవిడెన్సెస్ ఏమైనా బ్లడ్ మార్కలు కానీ, ఇప్పుడు అతను ఎవరైనా వచ్చి నిజంగానే అనుకున్న అలిగేషన్స్ ప్రకారం ఎవరో చంపారనుకున్నామని బ్లడ్ స్టెయిన్స్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే వాళ్ళ యొక్క ఆనవాళ్ళు వెంట్రుకలు కానీ అవి కానీ చాలా ఉంటాయి ఎలిమెంట్స్.
ఓకే.
అలాంటివి ఏమైనా దొరికాయి అనుకోండి, దాన్ని అవన్నీ ఫారెన్సిక్ సైన్స్ ల్యాబ్స్కి పంపించి ఎఫ్ఎస్ఎల్కి వాటి రిపోర్ట్స్ కోసం వెయిట్ చేసి అందులో నిజంగా వేరే మూడో వ్యక్తి ఏమైనా కనబడితే ఆనవాళ్ళు, సో దాని పరంగా ఇన్వెస్టిగేషన్ చేసే ఛాన్స్ ఉంటే అప్పుడు నిజంగా మర్డర్ అయ్యే ఛాన్సెస్ ఉన్న కోణం కనబడుతుంది అక్కడ. At the same time autopsy report, post mortem రిపోర్ట్లో క్లియర్గా తెలుస్తుంది అసలు నిజంగా ఆవిడ సూసైడ్ చేసుకున్నారా లేకపోతే ఏమైనా స్ట్రగుల్ అయిందా, ఎవరో వేరే వ్యక్తి ఆమెను చంపడానికి ట్రై చేశాడా, అలా చంపేసి చేశారా అనేది మనకి పోస్ట్ మార్టం రిపోర్ట్లో క్లియర్గా తెలుస్తుంది.
Okay. Yes. అవును.
అది క్లియర్గా ఒక టీమ్ ఆఫ్ డాక్టర్స్తో thorough investigation, thorough post mortem, thorough forensic ఎక్స్పర్ట్స్ని పెట్టి ఇవన్నీ చేస్తే ఇది ఎప్పుడు మర్డరా సూసైడ్ అనేది తెలుస్తుంది.
అవును.
ఇవన్నీ పోలీస్ వారు తగు జాగ్రత్తలు తీసుకొని చేయాలి. నేను చెప్పేది అదే.
Exactly.
ఇక్కడ టీం ఎంతవరకు ఉంది మీకు పోలీస్ వారికి అలా ఇనఫ్ టీం ఉందా, ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీస్ ఎంత మీ అవైలబిలిటీలో ఉంది, మీ దగ్గర తగు సైంటిఫిక్ పరికరాలు ఉన్నాయా, ఇవన్నీ పోలీస్ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ కోసం ఇవన్నీ యూజ్ చేయాలి.
Yeah!
అది ఎంతవరకు ఖమ్మంలో ఆ ఏరియాలో ఉన్నాయనేది కూడా మనం చూసుకోవాలి.
Exactly sir.
అది Government అందుకని ఇలాంటి జాగ్రత్తలు తీసుకొని వాళ్ళకి ఎక్కువ ఫెసిలిటీస్ ఇస్తే ఇలాంటి మర్డర్ కేసెస్ కూడా మంచి సాల్వ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ సార్. ఇక్కడ చూసుకుంటే ఆ వ్యక్తికి కూడా ఎప్పటి నుంచో ఒక సంవత్సరం కిందటి నుంచే పైనుంచే భార్యతో వివాదాలు ఉన్నట్టు, భార్య తినతో కలిసి ఉండట్టు తెలుస్తుంది. వాళ్ళ పిల్లల్ని ఈ అమ్మాయి దగ్గర చేర్చి వాళ్ళ బాగోగులు చూసుకోవడం, వాళ్ళ ఇంట్లో పెట్టి చూసుకోవడం కూడా జరుగుతున్నట్టు తెలుస్తుంది. అసలు ఇలాంటి వ్యక్తిని ఇంట్లోకి తీసుకురావడం ఎంతవరకు కరెక్ట్ అంటారు అసలు ఈ ఇన్సిడెంట్లో? అసలు అంతేకాకుండా బయట అక్రమ సంబంధాలు పెట్టుకుని భర్తల్ని భార్యల్ని చంపేసిన సంఘటనలు ఎన్నో చూస్తున్నాం. ఇక్కడ అక్రమ సంబంధానికి ఒప్పుకోలేదని చెప్పేసి ఈ అమ్మాయి నిర్దాక్షిణ్యంగా చనిపోవడం జరిగింది. దీన్ని ఎలా చూడొచ్చు అంటారు? ఆ వ్యక్తిపై ఎలాంటి యాక్షన్స్ ఉంటాయి అంటారు?
First and foremost thing, అతను ఇట్లా సెక్షువల్ హెరాస్మెంట్ చేసి ఆమెను బెదిరించి, ఒకవేళ నిజంగా మీరు అన్నట్టు ఏదో ఫొటోస్ మార్ఫ్ చేసి అది బెదిరించారు, బ్లాక్మెయిల్ చేశారంటే ఆయన మీద blackmail section, extortion section, sexual harassment ఇవన్నీ కేసెస్ పెట్టచ్చు ఆయన మీద.
అవును. ఓకే.
అది కాకుండా ఇప్పుడు లేటెస్ట్గా ఇప్పుడు ఆమె సూసైడ్ కూడా ఇతను పెట్టే బ్లాక్మెయిల్ వల్ల ఆమె సూసైడో లేదా మర్డర్ అయిందో తెలియదు కాబట్టి ఒకవేళ సూసైడ్ అయితే అబెట్మెంట్ సూసైడ్ ఆ సెక్షన్లు కూడా పడతాయి. ఒక సూసైడ్ అని నిర్ధారితం అయితే నేను చెప్పినట్టు ఆ ఇన్వెస్టిగేషన్లో తేలితే, లేదు మర్డర్ అని తెలియంది అనుకోండి, ఖచ్చితంగా మర్డర్ కేసు మర్డర్ సెక్షన్స్ పడతాయి ఆయన మీద.
ఓకే. ఓకే.
చాలా సివియర్ పనిష్మెంట్స్ ఉంటాయి. ఇప్పుడు IT act కింద కూడా ఇప్పుడు ఆయన ఫోటోలు వీడియోలు ఏమైనా ఉంటే IT act పడుతుంది అతని మీద, అది బయట పెడతాను అది దాన్ని బెదిరించాడు కాబట్టి ఒకవేళ నిజమైతుంది.
అవును.
Voyeurism, IT act 2000, IPC సెక్షన్లు, ఇప్పుడు బిఎన్ఎస్ కాబట్టి ఈ sexual harassment, criminal intimidation, blackmail, extortion ఇవన్నీ బిఎన్ఎస్ సెక్షన్స్ పడతాయి IPC ఒకప్పుడు.
Yes. Yes. Yes.
And at the same time ఇప్పుడు ఒకవేళ మర్డర్ అయితే మాత్రం ఇంకా సివియర్గా అబెట్మెంట్ సూసైడ్ కూడా అది బిఎన్ఎస్ అది పడుతుంది IPC. At the same time ఒకవేళ మర్డర్ అని తేలితే మాత్రం ఖచ్చితంగా చాలా కఠినమైన శిక్షలు వస్తాయి. ఒకవేళ మర్డర్ అని తేలితే మాత్రం తప్పకుండా యావజ్జీవ కారాగార శిక్ష పడే ఛాన్స్ ఉంటాయి.
Absolutely sir. Thank you sir. Thank you very much sir.